హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరూ తినాల్సిన లడ్డు రెసిపీ అండి. రాగి లడ్డుని ఇంట్లో ఉండే వాటితోనే తక్కువ ఖర్చుతో చేసి చూపించబోతున్నాను. డ్రై ఫ్రూట్స్ కూడా వేయట్లేదు. పిల్లల ఎదుగుదలకు కానీ ఎముకలు దృఢంగా అవ్వడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలాగే నడుము నొప్పులు, కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు రోజు ఒకటి నెల రోజులు తిని చూడండి, రిజల్ట్ మీరే చూస్తారు. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు సున్నుండలు తిన్న టేస్టే ఉంటుంది, అంత బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులోకి పావు కప్పు పల్లీలను వేసుకోండి. వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలను వేయించుకోవాలండి. చూడండి, ఈ విధంగా కొద్దిగా కలర్ మారేంత వరకు వీటిని వేయించుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి పావు కప్పు నువ్వులను వేసుకోండి. వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలండి. మనకి నువ్వులు జస్ట్ 10 సెకండ్లలో ఫ్రై అయిపోతాయి. మనకి కడాయి ఆల్రెడీ వేడిగా ఉంది కాబట్టి తొందరగానే ఫ్రై అయిపోతాయి. ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ ఏమీ వేయట్లేదు, వాటి ప్లేస్లో పల్లీలు నువ్వులు వేసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల మనకి తక్కువ ఖర్చులో అయిపోతుంది. ఇంట్లో ఉండే వాటితోనే హెల్తీగా మనం రాగి లడ్డుని చేసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ నువ్వులను కూడా ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని తీసుకోండి. మీకు నెయ్యి ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ కానీ తీసుకోవచ్చు. ఇప్పుడు అందులోకి 1 కప్పు రాగి పిండిని వేసుకోండి. వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. మీరు రాగి పిండి రాగులు తెచ్చుకొనైనా మిక్సీ పట్టుకొని చేసుకోవచ్చు, లేదంటే రెడీమేడ్గా మనకి రాగి పిండి దొరుకుతుంది, అదైనా చేసుకోవచ్చు. చూడండి, స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని రాగి పిండి అనేది కొద్దిగా ఈ విధంగా కలర్ మారి మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇది వేగడానికి 5-6 నిమిషాల టైం పడుతుంది. చూడండి, ఈ విధంగా కొద్దిగా కలర్ మారింది. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి 1 కప్పు రాగి పిండికి ముప్పావు కప్పు తరిగిన బెల్లము, అదే కప్పుతో పావు కప్పు వాటర్ని వేసుకోండి. వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఈ బెల్లం కరిగేలోపు మనం ఆల్రెడీ పల్లీలు వేయించి పెట్టుకున్నాం కదా, ఆ పల్లీలు పొట్టు తీసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని కోర్సుగా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా పలుకులు పలుకులుగా ఉంటే మనం రాగి లడ్డు తింటూ ఉన్నప్పుడు చాలా బాగుంటుంది. ఈలోపు మనకి బెల్లం కూడా కరిగిపోయింది చూడండి. ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని కరిగించుకోవాలి. ఈ బెల్లం అనేది లైట్ తీగపాకం వచ్చేంత వరకు చేసుకోవాలండి, మరీ ముదురుపాకం వచ్చేంత వరకు చేసుకోవద్దు. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే తొందరగా ముదురుపాకం వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా లైట్గా తీగపాకం వచ్చేస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. మీరు బెల్లాన్ని కరిగించుకొని వాటర్తో అయినా చేసుకోవచ్చు. అలా చేసుకుంటే మనకి రాగి లడ్డు అనేది కొంచెం పచ్చిగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా లైట్ తీగపాకం వచ్చేంత వరకు చేసుకోండి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న రాగి పిండిలోకి మనం మిక్సీ పట్టుకున్న పల్లి పొడి, అలాగే నువ్వులు, హాఫ్ టీ స్పూన్ అంత ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని అంతా ఈ విధంగా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి రాగి పిండిలోకి పల్లీలు, నువ్వులు అంతా బాగా కలిసిపోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం బెల్లం వాటర్ ఆల్రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఈ విధంగా ఫిల్టర్ చేసుకోండి. ఈ విధంగా టీ స్ట్రైనర్ పెట్టుకొని వడపోసుకోండి. ఏవైనా పుల్లలు ఏవైనా ఉన్నా స్ట్రైనర్లోకి వచ్చేస్తుంది. ఈ విధంగా అంతా బాగా కలుపుకోండి. ఇప్పుడు కొంచెం మీకు జారుడుగా ఉన్నా కొద్దిగా చల్లారిన తర్వాత ఇది గట్టిగా అవుతుందండి. నేను చెప్పే కొలతల ప్రకారం చేయండి, మీకు కరెక్ట్గా వస్తుంది. చూడండి, అంతా ఈ విధంగా కలుపుకొని దీన్ని కొద్దిగా గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం చేయి కాలుతుంది ఇది లడ్డులాగా చుట్టుకోవడానికి కాబట్టి ఈ విధంగా గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని మనకి కావాల్సిన సైజులో లడ్డులాగా చుట్టుకోండి. మరీ చల్లగా అయ్యేంతసేపు దీన్ని పక్కకు పెట్టకండి, గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలని చుట్టుకోండి. చూడండి, ఈ విధంగా మనకు కావాల్సిన సైజులో లడ్డూలాగా చుట్టుకుంటే అంతే, రాగి లడ్డు రెడీ అయిపోయింది. చూడండి ఎంత సింపుల్గా ఉందో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. తక్కువ ఖర్చుతో ఎక్కువ కాల్షియం, ఐరన్ మన శరీరానికి అందుతుంది కాబట్టి ఎదిగే పిల్లలకు కానీ, ఇంట్లో కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఉన్న వాళ్ళకి కానీ తప్పకుండా రోజు ఒకటి పెట్టి చూడండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.